హాయ్ అండి, పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ తరపున అందరికీ ముందుగా బోనాల శుభాకాంక్షలు. మావి 2 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి మీర్పేట్ నంది హిల్స్ క్రాస్ రోడ్ దగ్గర, రెండోది వచ్చేసి మన్సూరాబాద్ సహారా ఎస్టేట్ మోరు పక్కనండి. మా దగ్గర చికెన్, మటన్ కూడా నాటుపోతులు, మాచర్ల గొర్రె పొట్టేలు, నాటుకోడి, పందెం కోడి, అవి భీమవరం జాతికి చెందినవి. నాటుకోడి, పందెం కోడితో పాటు కడక్ నాటు జాతి పెట్టెలు అన్నీ మా దగ్గర ఉంటాయండి. ఒకసారి మీరు విజిట్ చేసి మా దగ్గర ఉన్న మటన్, నాటుకోడి, పందెం కోడి, కడక్ నాటు జాతి పెట్టెలు మీరు తప్పకుండా మా పందెంకోడి నాన్ వెజ్ మార్ట్కి వెళ్ళేసి మీ ముందు లైవ్లో మీకు మటన్ 2-3 kgs కావాలంటే కూడా మీకు నచ్చిన మేకపోతు, గొర్రె పొట్టేలు ఏదైనా సరే మీ ముందు మేము కట్ చేసి ఇస్తాము. అలానే నాటుకోళ్ళు, పందెం కోడి, కడక్ నాటు, జాతిపెట్ట ఏదైనా సరే మీకు హాఫ్ కేజీ నుంచి మీకు బల్క్ ఆర్డర్లో కూడా మేము అందిస్తాము. తీసుకెళ్ళి రుచి చూసి మీరు ఆ రుచిని మీరు ఆస్వాదిస్తారు అని చెప్పేసి మాకు నమ్మకం ఉందండి. ఎందుకంటే మేము అలాంటి క్వాలిటీ మీకు అందిస్తాము. మీరు వచ్చి ఒకసారి టేస్ట్ చేస్తారు అని చెప్పి మేము అనుకుంటున్నాము. అలాగే అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఆ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి ఉండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.